హాయ్ అండి, నమస్తే. Welcome to intivanta tindam. I'm Vishala.
ఈరోజు వీడియోలో డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నామండి. చాలా హెల్దీ రెసిపీ అండి. అలాగే ఈ సమ్మర్లో చల్లచల్లగా పిల్లలకి ఏవో ఎనర్జీ డ్రింక్స్ ఇచ్చే బదులు ఇలా మిల్క్ షేక్ని ప్రిపేర్ చేసి చల్లచల్లగా సర్వ్ చేయండి. చాలా ఇష్టంగా టేస్ట్ని ఎంజాయ్ చేస్తూ తాగుతారు. పిల్లలనే కాదండి, పెద్దవారు, కాస్త అనారోగ్యంగా ఉన్నవారు కూడా దీన్ని తాగొచ్చు. మరైతే దీని ప్రాసెస్ కోసం ముందుగా ఇలా హాఫ్ లీటర్ గడ్డకట్టిన చిక్కని పాలను తీసుకుని ఇలా బాగా మ్యాష్ చేసుకోండి. తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి 15 కిస్మిస్, 20 వరకు జీడిపప్పు, 25 వరకు పిస్తా పలుకులు, 20 బాదాం, అరగంట ముందు గింజలను లేకుండా వాటర్లో నానబెట్టి ఉంచుకున్న 2 ఖర్జూరాలను వేసి తర్వాత 2 అంజీరా, 2 చెర్రీస్ని కూడా వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకున్న డ్రై ఫ్రూట్స్లోకి క్రష్ చేసుకున్న మిల్క్ని 300 ml వరకు యాడ్ చేసుకోండి. తర్వాత మిక్సీ ఫ్రీగా తిరగడం కోసమని పావు కప్పు నార్మల్ మిల్క్ని కూడా యాడ్ చేసుకోండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు తేనెను వేసుకోండి. ఈ మిల్క్ షేక్లోకి షుగర్ని వేయడం లేదండి. ఎలానో మనం వేసిన డ్రై ఫ్రూట్స్ అలాగే తేనె ఉన్నాయి కదా, వాటిలో ఉన్న స్వీట్ సరిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి మిక్సీ పట్టుకోండి. ఇలా ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న డ్రై ఫ్రూట్స్ మిక్సీ జార్కు అంటుకోకుండా ఉండడం కోసం ఇలా స్పూన్తో బాగా కలుపుకోండి. అలాగే నేను ఇక్కడ ఫ్రీజ్ చేసుకున్న పాలను వేశాను కాబట్టి ఐస్ క్యూబ్స్ని వేయడం లేదండి. మీరు నార్మల్ మిల్క్తో మిల్క్ షేక్ని ప్రిపేర్ చేస్తే కనుక ఐస్ క్యూబ్స్ని వేసి మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు వీటన్నిటిని స్పూన్తో బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి వీటన్నిటిని బాగా కలిసేలా థిక్ షేక్లా రెడీ అయ్యే వరకు అంటే 2 to 4 minutes పాటు మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకున్న మిల్క్ షేక్ని ఇలా చాక్లెట్ సిరప్తో డెకరేట్ చేసి 5 నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో ఉంచిన గ్లాస్లో వేసుకోండి. ఇలా మిల్క్ షేక్ని వేసుకున్న తర్వాత పైన బటర్లో వేయించిన జీడిపప్పు పలుకులతో గార్నిష్ చేసి చల్లచల్లగా సర్వ్ చేయడమే. అంతేనండి, కూల్ కూల్గా dry fruit milk shake ready అయిపోయింది. ప్రాసెస్ అయితే మాత్రం చాలా ఈజీ అండి. అలాగే మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. మరైతే తప్పకుండా మీరు కూడా ఈ మిల్క్ షేక్ని ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఇంటి వంట తిందాం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.